సిపిఎం పార్టీ ఇప్పటికే దాదాపు చాలా సార్లు కూడా మాట్లాడినప్పుడు అదో ఏదో అయిపోతుంది, ఇంకా దానికి ఏం సమస్య లేదు అంటున్నారు. కానీ అది నెలకు ఒకసారి పడిపోతుంది, ఎవరికో ఒకరికి దెబ్బ తగులుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి తక్షణమే ఆదోని ట్రాఫిక్ సమస్యను చూడండి. ఈ మధ్యకాలంలో మనకు దాదాపుగా మరి కర్నూలు రోడ్ బస్ స్టాండ్ నుండి దాదాపు మేదరిగేరు వరకు చాలా ఇబ్బంది అయినటువంటి పరిస్థితి. యాక్సిడెంట్లు ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. మరి దీని పరిష్కారం కోసం ఏమాత్రం కూడా కృషి అనేది ఎక్కడ కనిపించడం లే. అట్లాగే దాంతోపాటు బైపాస్ బైపాస్ అంటున్నారు, కానీ ఆ బైపాస్ పనులు కూడా పూర్తిగా నాణ్యమైన పద్ధతుల్లో జరగటం లేదు. రెండవది అప్పుడప్పుడు మాత్రమే పనులు జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పటికే దాదాపుగా మనం 5-6 సంవత్సరాల నుంచి బైపాస్ రెడీ అయిపోతుంది, అదిగో అయిపోతుంది, ఇదిగో అయిపోతుంది అంటున్నారు, కానీ ఏమాత్రం కావడం లేదు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా.
సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలోన మున్సిపల్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ ధర్నా కార్యక్రమము మనం సిపిఎం పార్టీగా దాదాపు 20 వార్డులోన రోజు ఉదయం పూట సాయంకాలం పూట ప్రజల దగ్గరకు పోయి ప్రజా సమస్యల్ని తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారం కోసము ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ రోజు పట్టణంలోన ఏ వీధికి పోయినా ఏ వార్డుకు పోయినా ఈ రోజు మురికి కాలువ సమస్యలు కానీ, మంచినీటి సమస్య, వీధి దీపాల సమస్య, రోడ్ల సమస్య కూడా ప్రధానంగా ఉంటుంది. అదేవిధంగా కొన్ని కలవాలంటే శ్మశానానికి ప్రహారీ కూడా లేకుండా అనేక ఇబ్బందులు పడుతున్నారు. దీని మన పట్టణంలోన ప్రధానమైన సమస్య మంచినీటి సమస్య. దాదాపు 2 నుంచి 3 లక్షల జనాభా ఉన్నటువంటి ఆదోని పట్టణానికి ఒకే ఎస్ఎస్ ట్యాంక్ ఉంది. ఆ ఎస్ఎస్ ట్యాంక్ కూడా దాదాపు 3-4 సార్లు మరమ్మతులకి, అంటే కాలువ తెగిపోయి, అంటే కట్ట తెగిపోయి మరమ్మతులకు నోచుకుంది. ఈ రోజు వరకు కూడా పూర్తి స్థాయిలో మరమ్మతులు జరగలేదని చెప్పి ఈ సందర్భంగా అధికారుల దృష్టికి తీసుకొస్తున్నాము. కాబట్టి వెంటనే ఆ మరమ్మతులను ఏదైతే అవినీతి జరిగిందో అవినీతిపై సమగ్ర విచారణ జరిపించాలని చెప్పి పూర్తి స్థాయిలో మరమ్మతులు చేపట్టాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ రోజు మా జనాభాకు అనుగుణంగా మంచి మన స్టోరేజ్ ట్యాంక్ లేదు కాబట్టి అదనంగా ఒక ఎస్ఎస్ ట్యాంక్ నిర్మించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. అట్లే ఆదోని పట్టణంలో ట్రాఫిక్ సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఆ ట్రాఫిక్ సమస్యను ఏదో కొన్ని రోజులు, ఒక రోజు రెండు రోజులు తూతు మంత్రంగా ఏదో పనులు చేపడతారు, దాన్ని మళ్ళీ పక్కన పెట్టే పరిస్థితి కనబడుతున్నది. కాబట్టి వెంటనే మన ట్రాఫిక్ సమస్యను పరిష్కరించడానికి రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాము. అంటే ఈ రోజు హాస్పిటల్లో కూడా సరైన చికిత్స లేదు, మనకి సరైనటువంటి వైద్యులు లేరు. అంటే ఈ ఎంఆర్ఐ కానీ లేకుంటే సిటీ స్కాన్ కానీ ఇటువంటి సౌకర్యాలు కూడా లేవు. మనకేదో ఆదోనిలోన ఒక మెడికల్ కాలేజ్ వస్తుంది కాబట్టి అవన్నీ సౌకర్యాలు వస్తాయని చెప్పి మనం అనుకుంటే ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ యొక్క మెడికల్ కాలేజ్ నిర్మాణ పనుల్ని నిలిపివేయడం కూడా జరిగింది. ఎందుకే నిలిపేశారు? దీన్ని ఏదో 4 పీలు అంటే పబ్లిక్, ప్రైవేటు, ప్రభుత్వం సంబంధించిన పార్ట్నర్షిప్ కింద దాన్ని నిర్మించాలని చెప్పి ఒక రకంగా ఆ మెడికల్ కాలేజీని ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టాలని ప్రధాన ఉద్దేశంతో ఆ పనులు నిలుపుదల చేయడం జరిగింది. చాలా దురదృష్టకరం ఇది. ఒక వైద్య సౌకర్యాలు మెరుగుపడతాయని చెప్పి ఆశించిన ప్రజానికానికి ఈరోజు చాలా అన్యాయం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా అధికారుల దృష్టికి తీసుకొస్తున్నాం. కాబట్టి ఈరోజు పట్టణంలో ఏవైతే ప్రధాన సమస్యలు నెలకొని ఉన్నాయో అటువంటి సమస్యల పరిష్కారం కోసము సిపిఎం పార్టీగా ప్రజల దగ్గరకు పోయి ప్రజల దగ్గర వాళ్ళ యొక్క గోడు, వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకొని ఈరోజు ధర్నా చేస్తున్నాము. ఈ యొక్క ధర్నాతోనే కాకుండా రానున్న కాలంలోన పెద్ద ఎత్తున ప్రజలు సమకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి కూడా ఈ సిపిఎం పార్టీ సిద్ధంగా ఉంది. కాబట్టి వెంటనే సమస్యలు పరిష్కారం చేసేందుకు మా అధికారుల్ని విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు రాధాకృష్ణ, నేను సిపిఎం పార్టీ జిల్లా నాయకుడు.